పాడేరు అల్లూరి జిల్లా సినీ నటుడు మోహన్ బాబుకు వ్యతిరేకంగా ర్యాలీ చేపట్టిన విద్యార్థి సంఘాలు మోహన్ బాబు మరియు యూనివర్సిటీ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ అల్లూరి జిల్లా పాడేరు ప్రధాన కేంద్రంలో ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఫెడరేషన్ ఇండియా ఏఐఎస్ఎఫ్ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సినీ యాక్టర్ మోహన్ బాబు దౌర్జన్యాలకు అడ్డుకట్ట వేయాలని నేడు పాడేరు ప్రధాన కేంద్రంలో విద్యార్థుల సమక్షంలో భారీ ర్యాలీ నిర్వహించి పాడేరు ఐటీడీఏ ముందు బైఠాయించి సినీ యాక్టర్ మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ సందర్భంగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ మీడియాతో మాట్లాడుతూ మోహన్ బాబుకు సంబంధించిన యూనివర్సిటీ యాజమాన్యం విద్యార్థుల నుండి విపరీతంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ పేద విద్యార్థులకు చదువుకోవాలని ఆశతో వచ్చిన వారికి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని యూనివర్సిటీలో రౌడీఈ ప్రోత్సహిస్తూ దీనిపై ప్రశ్నించిన స్టూడెంట్ నాయకులను కిడ్నాప్ చేసి వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు తక్షణమే ఎస్ఎఫ్ఐ నాయకులపై దాడి చేసిన మోహన్ బాబు సిబ్బందిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అలాగే అక్రమాల మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు లేని ఏడల రాబోయే రోజుల్లో పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు అదే విధంగా ఏఎస్ ఏఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలుగా స్టేట్ వైడ్ గా ఈ రోజు ధర్నాలు ర్యాలీలు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది ఈ రోజు ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మొన్న మూడో తారీఖున జరిగినటువంటి స్టూడెంట్స్ విద్యార్థుల నాయకుల మీద దాడి చేసినటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అక్రమాలను దోపిడలను వెంటనే అరికట్టాలని ప్రశ్నించేటువంటి విద్యార్థి సంఘ నాయకులను కిడ్నాప్ చేయించి ముప్పై మందితో కిడ్నాప్ చేయించి వాళ్ళని దారుణంగా హింసించడం కొట్టడం ఇది కాలేజ్ యజమాని వెంటనే అరెస్ట్ చేయాలి విద్యార్థులకి ఖచ్చితంగా అధిక దోపిడి చేసినటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అక్రమాలను సుమారుగా రూ ఇరవై ఆరు పాయింట్ పదిహేడు కోట్లను వెంటనే తక్షణమే విద్యార్థులకు చెల్లించాలి చెల్లించకపోతే మేము కచ్చితంగా పోరాడతాం ఇలాంటి ఉద్యమాలని మేము ఖచ్చితంగా ముందుగా తీసుకెళ్తాం విద్యార్థులను కిడ్నాప్ చేసి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఎవరైతే అడుగుతున్నారో అలాంటి విద్యార్థి సంఘ నాయకులను కిడ్నాప్ చేయించి భయ భయప్రాంతులకు గురి చేస్తే విద్యార్థి సంఘ నాయకులుగా ఎస్ఎఫ్ఐ లీడర్స్ గా ఏ లీడర్స్ గా మేము ఊరుకునేది లేదు ఖచ్చితంగా ఇలాంటి అక్రమాలను దోపిడీలను వెంటనే మోహన్ బాబు యూనివర్సిటీలో గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీని వెంటనే రద్దు చేయాలి అక్కడ ఉన్నటువంటి ఖచ్చితంగా క్రిమినల్ కేసు వేసి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విద్యార్థుల పక్షాన ఈ రోజు గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాజశేఖర్ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు అలాగే పిల్లల్ని భయభ్రాంతులు చేస్తున్నారు అయితే ఈ రోజు న్యాయంగా చదువుకోవాలని ఎంతో మంది పేద విద్యార్థులు తక్కువ ఫీజుతో చదువుకోవాలని యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నారు మేధావులుగా తయారవుతామని ఆశతో ఎంతో మంచిగా చదువుకున్న తరుణంలో మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళు రౌడీల్ని తయారు చేయడం ఎంతవరకు కరెక్టు అలాగే అధిక పీజులు అడుగుతున్నారని అడుగుతున్న విద్యార్థుల్ని కూడా కిడ్నాప్ చేసి భయభ్రాంతులు గురిచేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఈ రోజు మోహన్ బాబు యూనివర్సిటీ యాజమాన్యాన్ని మేము నిలదీస్తున్నాం అయితే మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపును తక్షణమే రద్దు చేయాలి అటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ ఉంటే న్యాయ చాలా మంది పేద విద్యార్థులు చదువుకోలేరు రౌడీల్ని తయారు చేస్తున్న మోహన్ బాబు యూనివర్సిటీ తక్షణమే దాని గుర్తింపును రద్దు చేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి అలాగే న్యాయపరంగా ఎంతో మంది పేద విద్యార్థులకి న్యాయంగా విద్య అందించేలాగా చొరవ తీసుకోవాలి ఇవన్నింటికి కారణమైన మంచు మోహన్ బాబు మోహన్ బాబు గారి పైన కూడా క్రిమినల్ కేసు పెట్టి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ